శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్రము పదిహేనవ అధ్యాయము. పదవ అధ్యాయంలో మైనతాయి ప్రసవేదనను బాబా విభూది పంపి రక్షించిన కథను తెలుసుకున్నాము. ఈ అధ్యాయంలో మరికొన్ని ఊది మహిమలను కూడా తెలుసుకుందాము. బాబా తన భక్తులకు ఊది ప్రసాదం ఇచ్చుట ద్వారా ఏమి బోధించదలచనో తెలుసుకొనవలెను. ఈ ప్రపంచంలో మనకు కనిపించు ప్రతి వస్తువు చివరికి నశించి బూడిదగా మారును. ఆఖరికి మన శరీరం కూడా అంతే. శరీరంలో నుంచి ప్రాణం పోయిన తర్వాత దాన్ని దహనం చేస్తే కొద్దిపాటి బూడిదగా ఈ శరీరం మారిపోతుంది. ఇలాంటి అశాశ్వతమైన ఈ శరీరం కోసం ఎన్నో ఆశలు, వ్యామోహాలు, అన్యాయాలు, అక్రమాలు, పాపాలు చేస్తావెందుకు? అశాశ్వతమైన ఈ సృష్టిలో నీవు అనుకునే ఈ శరీరం కూడా ఈ బూడిద వలె అశాశ్వతమైనదే తెలుసుకోమని హెచ్చరించడానికే బాబా భక్తులందరికీ విభూతిని ఇచ్చేవారు. బాబా ఇచ్చే ఈ ఊది ఎలా పనిచేసేదో తెలుసుకుందాము. విభూది మహిమలు. నాసిక్ నివాసి ఆనందాశ్రమం అను హోటల్ యజమాని నారాయణరావు స్నేహితునికి ఒకసారి తేలుకుట్టెను. ఆ బాధ భరింపరానిదిగా ఉండెను. నారాయణరావు బాబా ఊది కొరకు వెదుకగా కనిపించలేదు. వెంటనే బాబా పటం వద్దకు వెళ్ళి ప్రార్థించి పటం ముందు రాలిపడిన అగరబత్తి బూడిదను చిటికెడు తీసి తేలుకుట్టిన చోట వ్రాసి చేయి తీయగానే వారికి ఆశ్చర్యం కలిగినట్లుగా నొప్పి తగ్గిపోయెను. బాంద్రాలో గల బాబా భక్తుని కుమార్తె మరొక గ్రామంలోకి వెళ్లి ప్లేగు జ్వరంతో బాధపడెను. అతడు తన వద్ద సాయి విభూది లేదని కొంత తనకు పంపమని నానా చందోర్కర్కు కబురు పంపెను. ఆ వార్త నానాకు ఠాణా రైల్వే స్టేషన్లో తెలిసెను. అప్పుడు ఆయన తన భార్యతో కళ్యాణ్ పోటుకు స్టేషన్కు వెళ్ళెను. వారి వద్ద కూడా ఊది లేదు. నానాకు ఏమి చేయుటకు తోచలేదు. సాయిని ప్రార్థించెను. బాబా నీ బాబా నీ విభూతిని విశ్వాసంతో కోరిన వారికి నేను పంపలేకపోతున్నాను. నీవు సర్వశక్తివంతుడవు. నీ పేరున ఈ మట్టిని తీసి ఆ గ్రామంలో గల భక్తురాలికి పెట్టినట్లుగా భావించి ఇక్కడ నా భార్య నొసట పెట్టుచున్నాను. నీవు ఆ బాలిక ప్లేగు జ్వరాన్ని వెంటనే తగ్గించమని ప్రార్థిస్తాడు. కబురు తెచ్చిన భక్తుడు ఇదంతా చూసి తిరిగి వెళ్ళగా ఇక్కడ నానా చందోర్కర్ తన భార్య నుదుటిపై మట్టిని బాబా పేరుతో పెట్టిన క్షణం నుంచి అక్కడ ఆ బాలిక ప్లేగు జ్వరం తగ్గినట్లుగా తెలుసుకుని ఆశ్చర్యపడతాడు. మాలేగాంలో గల ఒక డాక్టరు మేనల్లునకు ఎన్ని మందులు వాడినా నయం కాని రాచపుండు బాగు చేసుకున్నటకు అతని తల్లిదండ్రులు అతని షిరిడీకి తీసుకుని రాగా బాబా వారి వారితో కురుపుపై ఊదిని పూయుడు, ఒక వారం రోజుల్లో నయమగును. ఇది మసీదు కాదు ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును పొందెదరు, వారి కష్టములన్నీ గట్టెక్కును అంటూ బాబా ఆ కురుపుపై తన చేతిని వేసి నిమిరెను. కరుణతో నిండిన తన చూపులను ఆ కురవానిపై ప్రసరింపజేశాను. ఊదిరాయగా బాధ నెమ్మదించెను, క్రమక్రమంగా తగ్గిపోయెను. ఒక్కొక్కసారి శ్యామ.